మహోన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన తండ్రి, దేశాన్ని బాగుపరిచే వ్యక్తులనుగా, మందిరాన్ని బాగుపరిచే వ్యక్తులనుగా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు బలపరచండి స్వామి. నా ద్వారా ద్వే దేశం ఏమైనా పాడైపోతూ ఉందా? నా కుటుంబం ద్వారా దేశం ఏమైనా పాడైపోతుందా అనే ఆలోచన కలిగి మనము జీవించాలి. రెండవది, నేను వెళుతున్న మందిరం నా ద్వారా ఏమైనా పాడైపోతుందా, లేక ఆ మందిరాన్ని చక్కబరిచే వ్యక్తిగా నేనుంటున్నానా అనేది ఆలోచించి ప్రతి బిడ్డ పనిచేయటానికి కృప దయచేయమని వేడుకుంటున్నాను. ప్రభా, ప్రతి వారిలో మీ అద్భుతమైనటువంటి కార్యాలు జరగాలి. ప్రతి బిడ్డ కూడా ఒక నూతనమైనటువంటి పద్ధతిలో వారి జీవిత విధానాన్ని నడిపించుకొనుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరే కార్యాలు జరిగించండి. ప్రతి వారిలోనూ, ప్రతి కుటుంబంలోనూ, ప్రతి మందిరములోనూ అద్భుతములు చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. November మాసం రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ప్రియులర, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉన్న విషయాలు తొమ్మిదవ వచనము నుండి చదువుకుందాం. వారు ప్రధాన యాజకుడైన హిల్కియా యొద్దకు వచ్చి ద్వారపాలకులైన లేవీయులను మనష్షే ఎఫ్రాయిమీయుల దేశము యందు ఇజ్రాయేలు వారిలో శేషించి ఉన్న వారందరి యొద్ద నుండి యూదా బెన్యామీనీయుల అందరి యొద్ద నుండి కూర్చి దేవుని మందిరములోనికి తీసుకొని వచ్చిన ద్రవ్యమును అతనికి అప్పగించిరి. ప్రియులారా, గమనించవలసిన విషయం, వీరు యా నాయకులందరూ పట్టణమును మందిరమును బాగు చేయటానికి యోషీయా పంపినటువంటి వీరందరూ కూడా హిల్కియా యొద్దకు వచ్చారు. ఆయన ప్రధాన యాజకుడైన హిల్కియా వచ్చి ద్వారపాలకులైన లేవీయులు, మనష్షే ఎఫ్రాయిమీయులు దేశముల యందు ఇశ్రాయేలు వారిలో శేషించి ఉన్న వారందరి యొద్ద నుండి యూదా బెన్యామీనీయుల అందరి యొద్ద నుండి కూర్చి దేవుని మందిరంలోనికి తీసుకుని వచ్చిన ద్రవ్యమును అతనికి అప్పగించిరి. ప్రియులారా, నాయకులు దేశమును మందిరాన్ని బాగు చేయటానికి వచ్చి ఆయా ప్రాంతాలలో వారు దాని నిమిత్తమై ధనాన్ని పోగు చేసి యాజకునికి అప్పగించారని వాక్యము సెలవిస్తుంది. యాజకునికి అప్పగించారని. ఈ రోజుల్లో ఇలాంటి బిడ్డలు కనిపించరు. దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం, మనము యాజకులను గౌరవించాలి. ఈ అధిపతులు యాజకులైనటువంటి ఆయన దగ్గరికి వచ్చి హిజ్కి హిజ్కియా హిల్కియా యొద్దకు వచ్చి ఆ ధనమును అంతటిని కూడా ఆయన చేతికి అప్పగించారని చెప్పబడి ఉంది. దేవుని మందిరంలోనికి ఆ ద్రవ్యమును తీసుకొని వచ్చి అతనికి అప్పగించారు. దేశాన్ని బాగు చేయటానికి మన మందిరంలో ధనముందా ఆలోచించాలి. మన మందిరంలోనికి వచ్చిన ధనం దేశాన్ని బాగు చేయటానికి, మందిరాన్ని బాగు చేయటానికి వాడుకోవాలి. ఇవి రెండు మనము చేయలేదు అంటే అసలు మనము సేవకులమే కాదు. ఆ దినమున రాజు పంపినటువంటి అధికారులందరూ కూడా సొమ్మును పోగు చేసి రాజుగారి చేతికి ఆ సొమ్ముని అప్పగి యాజకుని చేతికి, హిల్కియా అనే యాజకుని చేతికి ఆ యొక్క ధనమును అప్పగించారు. ఎంత గొప్ప సమాచారం! ఈ రోజున నాదొక చిన్న ప్రశ్న. దేశంలో ఎంతోమంది దేవుని పరిచర్య చేసే దైవ సేవకులు, దైవ సేవకురాండ్లు ఉన్నారు. నీ దగ్గరికి ప్రజలు తీసుకొచ్చిన సొమ్ముని దేశాన్ని బాగు చేయటానికి, మందిరాన్ని బాగు చేయటానికి మనం ఏమైనా ఖర్చు చేస్తున్నామా అనేది ఆలోచించాలి. ప్రియులారా, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా చెప్పబడిన మాటలు, వారు దానిని యెహోవా మందిరపు పని మీదనున్న పై విచారణకర్తలకియగా దాన్ని బాగు చేయుటకు యూదా రాజులు పాడు చేసిన ఇండ్ల ఇండ్లకు దూలములను అమర్చుటకును చెక్కిన రాళ్లను జోడింపు పనికి మ్రానులను కొనుటకై యెహోవా మందిరమునందు పనిచేయు వారికి శిల్పకార కారకును కారకులను దానికి ఇచ్చిరి. ప్రియులారా, పట్టణంలో ఆయా స్థలములలో పా పాడైపోయినటువంటి యూదా రాజులు పరిపాలన చేసి దేశాన్ని విచ్ఛిన్నము చేసిన కారణాన ఆ దేశమును బాగు చేయటానికి చాలామంది కంకణాన్ని కట్టుకున్నారు. ఈ రోజున మందిరానికి వెళ్ళే నీవు దేశాన్ని బాగు చేయాలి అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో దేశంలో తప్పితాలు చేసే ప్రతి వారిని ప్రశాంతంగా మాట్లాడుతూ మీ జీవితం పాడవడమే కాకుండా దేశాన్ని కూడా మీరు పాడు చేస్తున్నారు అని నెమ్మదిగా వారితో మాట్లాడటానికి దేవుడు కృప దయచేయాలి. దేవుడు నిజంగా చాలా మందిరము కలిగినటువంటి వాడు. నఫ్తాలి తరువాత అక్కడున్నటువంటి గ్రామములన్నింటిలో కూడా దేశ నివాసులందరి అందరిలో కూడా ఈ గొప్ప చైతన్యాన్ని కలుగజేస్తూ వచ్చారు. ప్రియులారా ప్రియులారా దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా చెక్కిన రాళ్లను జోడింపు పనికి మ్రానులను కొనుటకై యెహోవా మందిరమునందు పనిచేయు వారికిని శిల్పకారులకును దానికి ఇచ్చారు. ఆ మనుషులు ఆ పనిని నమ్మకముగా చేసిరి. వారి మీద పై విచారణకర్తలను ఎవరనగా మొరారీయులైన లేవీయులకు యహతు, ఓబద్యా అనున్నటువంటి వారు. వారు వారిని పిలిపించుటకు ఏర్పరచబడిన కహతీయులకు జెకర్యా, మేషుల్లాము, పహారును, లేవీయులలో వాద్య ప్రవీణులైన వారును ఆయనతో కూడా ఉండిరి. మరియు ఆయన బరువులు మోయుటకై వారి మీద ప్రతి విధమైన పని జరిగించు వారి మీదను ఆ లేవీయులు పై విచారణకర్తలుగా నియమింపబడ్డారు. మరియు లేవీయులలో లేఖనములు పరిచారకులను ద్వారపాలకులను అయిన వారు ఆయా పనుల మీద నియమింపబడిరి. యెహోవా మందిరంలోనికి తేబడిన ద్రవ్యమును దయచేసి ధర్మ తీసుకొని వచ్చి ఆ ద్రవ్యమును బయటికి తీసుకొని వచ్చినప్పుడు మోషే ద్వారా యెహోవా దయచేసిన ధర్మశాస్త్ర గ్రంథము యాజకుడైన హిల్కీయాకు కనబడెను. ప్రియులారా, దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం, దేవుని సన్నిధానంలో ఈ రీతిగా వారు దేశమును మందిరమును బాగు చేస్తూ వచ్చినప్పుడు ఆ ధర్మశాస్త్ర గ్రంథము యాజకుడైన హిల్కీయాకు కనబడ్డది. ఈ రోజున దేశాన్ని బాగు చేయటానికైనా మందిరాన్ని బాగు చేయటానికైనా మనము ఆలోచించాల్సింది ధర్మశాస్త్రము మనకు కనబడాలి, దేవుని వాక్యం మనకు వినబడాలి, దేవుని వాక్యాన్ని మనం కనాలి. ఈ రీతిగా ప్రతి వారు కూడా ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి నా దేశాన్ని నేను బాగు చేసుకోవాలి, మందిరాన్ని బాగు చేసుకోవాలనే మంచి మనస్సుతో ప్రతివారు పని చేయుట మంచిది. ఆ రీతిగా ప్రతివారు పనిచేసే ఆ కృపగల దేవుని చిత్తమును జరిగించే వ్యక్తులుగా మనమందరము మార్చబడదుము గాక. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండును గాక. ఆమెన్. ఆమెన్.